నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో రెండు తెలుగు రాష్ట్రాల గురించి, అక్కడ జరిగిన పరిణామాల గురించి తెలియచేయడానికి tammareddy bharadwaj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూపర్,
<laughs> సార్ ఎప్పుడు ఇంతేనా సార్ మీరు?
ఎప్పుడు సూపరే. మనకెందుకు ఎందుకు బాధలేదు, దేనికి మనకు బాధపడాలి మనం?
<laughs> సార్, నిన్న తెలంగాణలో జరిగిన రాజకీయ పరిణామాల గురించి మాట్లాడుకుంటే గవర్నర్ గారు ఏమన్నారంటే, తెలంగాణ ప్రజలు నిర్బంధన పాలన నుంచి విముక్తి కోరుకున్నారు, స్పష్టమైన మార్పు కోరుకున్నారు అని అన్నారు. ఒక గవర్నర్ అయి ఉండి ఇలా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
అదే విచిత్రం ఏంటంటే గవర్నర్ వ్యవస్థే ఒక పిచ్చి వ్యవస్థ అది. అసలు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళు కంట్రోల్ ఉండటం కోసం ఆ వ్యవస్థను పెట్టారు, వైస్రాయ్లో గవర్నర్లో అని పెట్టేవారు. సో ఇప్పుడు మనకి కొత్త రాజ్యాంగం, భారత రాజ్యాంగం వచ్చినా కూడా ఎందుకు కంటిన్యూ చేస్తున్నారో తెలియదు. అంటే అప్పట్లో మొదట్లో ఏంటంటే రాజుల్ని దించేశారు కాబట్టి రాజులకి కొంచెం పదవులు ఇద్దామని పెట్టినట్టున్నారు అప్పట్లో. ఎందుకు పెట్టారు నాకు ఐడియా లేదు కరెక్ట్. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు యాక్చువల్గా ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ రాసి ఇచ్చిందే చదువుతారు వాళ్ళు. సొంతంగా చదువుతానికి ఏ గవర్నర్కే పెద్ద అధికారం నాకు తెలిసి, అధికారం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇంత మట్టుకు ప్రాక్టీస్ అయితే మాత్రం ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ఒకటి రాసిస్తుంది, డ్రాఫ్ట్ చేసిస్తుంది. ఆ డ్రాఫ్ట్ చేసింది వాళ్ళు చదువుతారు. అందులో మంచి ఉందా చెడు ఉందా వాళ్ళు పెద్దగా చెక్ చేయరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈవిడ నిన్నటిదాకా కేసీఆర్ ప్రభుత్వం ఉన్న రోజులు ఆవిడే చదివారు, బ్రహ్మాండమైన ప్రభుత్వం అని చదివారు.
అవును అవును,
ఇప్పుడు దుష్టపాలన నుంచి విముక్తి కలిగించామని ఆవిడే చదివారు.
అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ తప్పేం లేదు, ఆవిడ డ్యూటీ అంతే కదా, ఆవిడ డ్యూటీ అంతవరకే. వీళ్ళు రాసిచ్చిన చదవటం వరకే ఆవిడ డ్యూటీ కాబట్టి చదివేసింది.
అంటే ఒకవేళ ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తే
అది మళ్ళీ చదువుతారు, దుష్ట కాంగ్రెస్ను ఓడగొట్టిన పార్టీ అని చెప్తారు.
అంటే ఈవె మీద ఎలాంటి యాక్షన్ తీసుకునే ఛాన్స్ లేదంటారా?
ఎవరు యాక్షన్ తీసుకుంటారు?
అంటే ఇట్లా మాట్లాడింది కదా అట్లానే.
ఆవిడ రాజ్యాంగ, ఆవిడ వేరే శక్తి కదా, ఆవిడకి ఏదైనా వీళ్ళు ఇచ్చింది మాట్లాడటమే ఆవిడ పని అంతే కదా, వేరే పని లేదు.
ఓకే, నిన్న అసెంబ్లీలో కూడా కేటీఆర్ గారు ఏమన్నారంటే, తెలంగాణను కొట్లాడి తెచ్చుకుంది కేసీఆర్ ప్రభుత్వము, బానిస సంఖ్యలు తెంచింది కూడా కేసీఆర్ ప్రభుత్వమే, ఆయనలాగా ఎవరు పరిపాలన చేయలేరు, చెయ్యరు కూడా అని మాట్లాడారు. ఒకవేళ నిజంగానే అంత డెవలప్ చేసుంటే కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు ఎంచుకొని ఉంటారు?
అదే కదా, అంటే డెవలప్మెంట్ అంటే డెఫినెట్గా చేశారు, చేయలేదు అనే మాట తప్పు. కానీ కొన్ని చేయకూడని పనులు కూడా చేసి ఉంటారు వాళ్ళు, అందుకని ప్రభుత్వాన్ని మార్చారు. ఒట్టి డెవలప్మెంట్తోనే ఓట్లు వేసేస్తారంటే వేయరు. రకరకాల ఉంటే ఓటేసే ఓటర్కి ఓ 100 ఆస్పెక్ట్స్ ఆలోచిస్తారు, ఆలోచించి ఓటేస్తారు. కొంతమంది డబ్బులు ఇచ్చేస్తే చేస్తారు అనుకుంటారు, కొంతమంది ఏమో డెవలప్మెంట్ చేస్తే వేస్తారు అనుకుంటారు. బట్ అంత పిచ్చిగా ఓటేసేస్తారు అనుకుంటే వేయరు.
వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు మారుస్తారు. మార్చాలనుకున్నారు. వాళ్ళకి ఏమొచ్చిందో, ఏం తేడా వచ్చిందో, కేసీఆర్లో ఏం తప్పు చూశారో. ఇట్లాగే నా ఉద్దేశంలో ఇట్లాగే మేమే తెచ్చాం, మేమే తెచ్చాం, నేనే చేశాను అనే పరిస్థితికి వచ్చింది. అది తెలంగాణ ప్రజలందరి కోరిక, అభీష్టం. తెలంగాణ కావాలి అనేది, తెలంగాణ సపరేట్గా ఉండాలి అనేది కోరిక. ఆ తెలంగాణ ప్రజలు అందరూ సమిష్టిగా పనిచేస్తే ఈ నాయకత్వం వహించాడు. ఈయనతో పాటు చాలామంది చేశారు. చాలామంది యాక్చువల్గా చాలా ఎప్పటి నుంచో ఉంది, 50 ఏళ్ళదే జరుగుతుంది ఉద్యమం. ఈయన మధ్యలో 15 ఏళ్ల నుంచి ఈయన చేసింది. ఈయన ముందు 35 ఏళ్ల చరిత్రను వదిలేశాడు కదా, వాళ్ళు చేసింది ఉద్యమం కదా. సో ఈయనే తెచ్చాడంటే ఎట్ట కుదురుతుంది? ప్రజలు మరి మిగిలిన ఎంతమంది దగ్గర దగ్గర ఎన్ని వందల మంది చచ్చిపోయారు, వాళ్ళందరూ త్యాగాలు లేవా?
అవును.
సో ఇదే ఈ అహంకారమే దెబ్బ కొట్టిందని నేను అనుకుంటున్నా. నేనే చేశాను, నేను కాబట్టి చేశాను అనేది ఎవరొచ్చినా చేస్తారు. వాళ్ళ రాష్ట్రం తెలంగాణ ఒక స్టేజ్లో ఉన్నది. తెలంగాణ అయినప్పుడు ఆ స్టేజ్ని ఎవరైనా చేసుకోవాలి కాబట్టి ఇంత చేసేవారు కాదేమో కానీ కొంతన్నా చేసేవారు, చెయ్యాలి, చేసి తీరాలి కదా. బట్ ఈయన ఎప్పటికప్పుడు నేనే చేశాను లేకపోతే ఈయన కేటీఆర్ గారు వచ్చి మా నాయన్నే చేసిండు అంటే కొంచెం ఇది అవుతుంది. అంటే ఇప్పటికైనా వాళ్ళు రియలైజ్ అవ్వాలి, ఎందుకు కాదన్నారు మన్ని, రియలైజ్ అయ్యి కొంచెం మాట్లాడి ఉంటే బాగుంటుంది. ఎంతసేపు కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ స్టార్ట్ అయిన రోజు చాలా బాగా చెప్పారు ఇద్దరు, ఇట్లా కార్డియల్ రిలేషన్తో మెయింటైన్ చేస్తాను. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం రెండు పార్టీలు మానేస్తే అసెంబ్లీ టైం వేస్ట్ చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎంతసేపు మేమే చేసామని ఈయన, మేము ఇచ్చామని ఆయన, దీని మీద ఎక్కువ చర్చ కంటే ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేయాలి, అది మేము ఇది చేసాము, మీరు ఇది ఇంకా బెటర్ చేయండి అని చెప్పేటట్టు ఉండాలి. ఒకళ్ళకొకళ్ళు ఇది చెప్పుకునేటట్టు ఉంటే బాగుంటుంది అసెంబ్లీ.